హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎగ్ ఫ్రై చేసుకుంటున్నాము. ఎగ్ ఫ్రై ఎలాగ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. కోడిగుడ్డు ఫ్రై ముందుగా కళాయి పెట్టుకొని అందులో మూడు స్పూన్లు ఆయిల్ వేసినాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేయాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర వేయాలి. ఆనియన్స్ నేను కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఆన్ చేసి ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న వాటి అందులో వేయాలి. కోడిగుడ్డు వేపుడు కోసము ఆనియన్స్ అందులో వేయాలి. అంత కలపాలి గంటతో. తర్వాత నాలుగు వట్టి మిరపకాయలు వేయాలి. ఆయిల్ వేసి మాడిపోతాయి, అందుకని ఉల్లిపాయల పైన వేసినాను. అట్లయితే మాడిపోవు. రెండు నిమిషాలు తట్ట మూసి పెట్టాలి, ఆనియన్స్ మగ్గాలి కనుక. మగ్గినాయి ఇప్పుడు. తర్వాత ఒక స్పూన్ పసుపు వేయాలి.
సాల్ట్ కొద్దిగా వేయాలి. మగ్గినాయి బాగా. కొద్దిగా కారం వేయాలి, ఒక స్పూన్. కోడిగుడ్డు వేపుడు కనుక అందులో వాటర్ వేయకూడదు, ఆయిల్తోనే మగ్గాలి. ఎగ్గు ఇప్పుడు వేయాలి. గిన్నెలో పోసి పెట్టుకున్నాను నేను. ఒక ఆరు ఎగ్గులు వేయాలి. ఆరు కోడిగుడ్లు గిన్నెలో పోసి పెట్టుకొని అందులో వేసినాను. కొద్దిసేపు తట్ట పెడదాము. అంత కలపాలి. కలర్ బాగా వచ్చింది కోడిగుడ్డు వేపుడు, కోడిగుడ్డు ఫ్రై.
కోడిగుడ్డు ఫ్రై రెడీ అయింది. చివరిగా కొద్దిగా కొబ్బరి పొడి వేయాలి. కొద్దిగా కొబ్బరి పొడి వచ్చి అయిపోయింది. కోడిగుడ్డు ఫ్రై రెడీ అయింది. బాగా వచ్చింది పొడి పొడిగా.